హలో,
ఎవర్రా అర్ధరాత్రి ఫోన్ చేసిన ఎదవా?
రేయ్, నేను రా మాచిరాజుని. పగలు పదవుతుంటే నీకు అర్ధరాత్రిలో ఉందా?
ఓ బాసు, సారీ బాసు, జర్మనీ వాటర్కి వెదర్కి నాలుగు మందంగా ఒళ్ళంతా బద్ధకంగా తేరింది బాసు. అవును బాసు, ఎయిర్పోర్ట్ రాలేదేంటి? మీ కళ్ళలో ఆనందం చూద్దాం అనుకున్నాను. ఆనందం మీరు మిస్ అయ్యారు, నేను మిస్ అయ్యాను.
ఆ మిస్ అయ్యాను, ఏం చేద్దాం? ఆ పని ఉండి రాలేదులే. ఆ నాలుగు గంటలకు ఆ అమ్మాయిని గోల్కొండ ఫోర్ట్కి తీసుకురా.
కోలుకున్న పొట్టే కదా, ఎగురుకుంటూ వచ్చేస్తుంది బాసు.
అక్కర్లేదు, మామూలుగా తీసుకురా.
అలాగే.
అదేంటి బావ నువ్వు దీప్తిని తీసుకుని గోల్కొండకు రమ్మని ఆడికి చెప్తావేంటి?
వాడిని దాన్ని
ఏం చేస్తా?
ఎందుకు టెన్షన్ అవుతున్నా? ఎవరి మీద కోపం?
అబే అదేం లేదమ్మా, నేనెంత ప్రశాంతంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నాను చూడు.
ఇలాగే మెయింటైన్ చేయన్నయ్యా, ఎలాంటి టెన్షన్లు నీ దగ్గరికి రావు. It's called anger management.
రే, ఇప్పటి నుంచి అందరూ యాంగర్ మెయింటైన్ చేయండి.
మెయింటైన్ కాదన్నయ్య, మేనేజ్మెంట్.
అదే మెయింటైన్ చేయండి. ఓకే పద, మనం కలిసి టిఫిన్ చేద్దాం.
సారీ అన్నయ్య, ఫ్రెండ్ బ్రేక్ఫాస్ట్ కి రమ్మంటే వెళ్తున్నాను.
Okay, bye bye.
Okay, bye.
చూసావా బావా, నువ్వు ఆడికి ఫోన్ చేయడం, ఆడేమో ఇమీడియట్ గా దీప్తికి ఫోన్ చేయడం, ఇదేమో ఆడితో టిఫిన్ కి బయటికి వెళ్ళడం, ఎంత ఫాస్ట్ గా ఉన్నారో బా.
నోర్ము, ఏంట్రా నీ వంకర వాగుడు నువ్వు?
నువ్వేంటి బా నన్ను కోపడతావు? అదేదో దీప్తిని అడగచ్చుగా.
ఏమని అడగాలి? నీకు ఇలా తెలుసు అంటే నేనేం చెప్పాలి? వాడిని నేనే పంపించని చెప్పాలా?
చీచి చీచి, అన్నా బ్రోకరా
బ్రో.
అదేంటక్క అంత మాట అనేసావు?
లేకపోతే ఏంట్రా, చెల్లెల్ని ప్రేమించమని అవ్వా ఎవరినో పంపిస్తాడా ఆ బ్రోకర్ అన్నయ్య? వాడికి మామూలు చావు రాదండి, ఏ బస్సు కిందో ట్రైన్ కిందో పడి నుజ్జు నుజ్జు అయిపోతాడు.
ఏంటని వాగుడు?
సీరియల్ గురించి మాట్లాడితే సీరియస్ అయిపోతారేంటండి?
సీరియల్?
కడప వాళ్ళు తీసే గడప సీరియల్లో చెల్లెల్ని ప్రేమించమని ఎవరినో పంపిస్తాడా వాడు?
నిన్ను పిచ్చి సీరియల్ చుట్టడం మానేమన్నానుగా.
మీరేమన్నా చెప్పండి, సీరియల్ చూడొద్దని మాత్రం చెప్పొద్దు.
ఈ గొడవ వదిలే బా, ఇంతకీ దీప్తిని ఎందుకు తీసుకురమ్మన్నా వాడితోటి?
వాడిని దాన్ని కళ్ళ ముందే చంపడానికి. ఇప్పుడు వాడితో పాటు దాన్ని ప్రేమ కూడా చచ్చిపోతుంది.
నేను నిజం టెల్రా.
వద్దురా, తంతాడు.
చెప్పకుండా దాచేస్తారేంట్రా?
ఏంట్రా గుసగుసలో, గట్టిగా మాట్లాడండి.
ఆ అమ్మాయిని తీసుకుని గోల్కొండ పోర్టుకు వెళ్తున్నావా?
గర్ల్ ఫ్రెండ్ అన్నాక ఇవన్నీ కామనే కదరా.
ఆ నర్సింగ్ గారికి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా?
తెలిసినప్పుడు చూద్దాంలే.
ఆల్రెడీ తెలుసు.
తెలుసా?
తెలుసా?
ఏంట్రా మీరు అనేది?
అవును, నువ్వు మాచిరాజు దగ్గర పనిచేస్తున్నట్టు, మీరిద్దరూ ఆ పని మీద ఫారెన్ వెళ్ళినట్టు అన్ని అడిగి తెలుసు.
ఇదంతా ఎవరు చెప్పారా?
మేమే.
మీరా? ఏ
ఏంటే సిక్స్ టైమ్స్ వాటర్ లో putting taking putting taking automatic నిజం కమింగ్.
ఏంట్రా కమింగ్? మొత్తం పెంటింగ్.
ఇలాంటిదేదో జరుగుతుందో నాకు ముందే తెలుసురా, కానీ ఇంత తొందరగా జరుగుతుందని అనుకోలేదు. నేను మా ఊరికి వెళ్ళిపోతా.
రామారావు, రామారావు,
రామారావు లేదు, నాగేశ్వరరావు. అడ్డు తప్పుకోండి సార్, మా ఊరికి వెళ్ళాలి.
పళ్ళు కూడా తోముకోకుండా పారిపోతున్నావు.
మా ఊరికి వెళ్ళి పళ్ళు తోముకుంటాను.
నేను ఒకరి దగ్గర తీసుకెళ్తాను.
ఆయన తోముతాడా?
బాగా తోముతాడు. డాన్సింగ్ గడెక్కడ?
అన్నా అన్నా. ఒరే రామారావా, ఇప్పుడు వీళ్ళు మన కత్తి వేస్తారంటావా గంత వేస్తారంటావా? ఏదేమైనా సరే ఈ డాన్ రేంజ్కి గన్నే సుఖమే.
నీ అయ్యా చావులో కూడా రేంజ్ కోరుకుంటాడ్రా. నువ్వు ఫోన్ చేసే రోజు అవుట్ ఆఫ్ కవరేజ్లో ఉండపోయేది, ఈ గండం తప్పేది.
చోప్.
అయ్య బాబు వచ్చేస్తాడు వచ్చేస్తాడు.
వచ్చేస్తాడు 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 వచ్చేస్తాడు. గన్నే రోయ్.
డాన్ డాన్ సీను. ఏం రాను పోరీలను పటాయించుడులా ఎక్స్పర్ట్ వంట కదా, చక్కగా నిలబడు. నువ్వేమ్రా కాయపిత్రి చక్రపాలెమా అనేది?
ఎవరండి?
అబే వెనకేం చూస్తున్నావు బే, మిండడు ఈడున్నాడు ఈడ చూడు. గీ ఎక్స్పర్ట్ని రెండే రెండు నిమిషాల్లో పైకి ఎక్స్పోర్ట్ చేయబోతున్నా.
కారణం?
చోప్ చోప్. కారణాలు చెప్పాడు. రిటైల్ దుకాణేమన్నా పెట్టుకుని కూర్చున్నా అనుకున్నావు బే? దుగ్గల్ సాబ్ కొడుకుని కొట్టినవు, అంతకన్నా పెద్ద తప్పు నా చెల్లెల్ని లవ్ చేయనికి జర్మనీకి పోయినావు.
కానీ లవ్ చేసింది మీ చెల్లిని కాదుగా. నువ్వెందుకు కరెక్టే. ఆ ఫోటో చూడు. మరి అది
ఇది ఏడు చెల్లె, మరి అదెవరు?
నాకేం తెలుసు.
రేయ్, నువ్వు ప్రేమించింది నా చెల్లెల్ని కాదనే ఒక్క రీజన్ తోటే బతికిపోయినావు. లేకుంటే గా ఎయిర్పోర్ట్లోనే నీ కంఠం బిసికేస్తుంటి. అవురా, మరి గా మాచిరాజు గాని చెల్లెలతోటి దిగినావు.
అంటే ఆడికాడి గిక్కి ఆడి చెల్లెల్నే గోకేవా?
నాకు ఇప్పుడే తెలిసిందిరా.
అయితే చావు అక్కడికి షిఫ్ట్ అయిందనమాట.
ప్రిపేర్ అయిపోరా.
రేయ్, ఏం రో టామ్ అండ్ జెర్రీ ఆటలాడుతురు చెప్పురే.
డాన్ అదో అని సిటీకి వచ్చాను సార్, మీ దృష్టిలో పడాలని, మీ గ్యాంగ్లో చేరాలని పబ్లో అని కొట్టాను. <laughs> కాకపోతే ఆ మంచి మీకంటే షార్ప్ సార్.
ఖామోష్!
షార్ప్గా రియాక్ట్ అయ్యి తన గ్యాంగ్లో చేర్చుకున్నాడు. చేరిన వెంటనే ఏ చేయమంటావు, ఎవరిని ఏమంటావు అని అడిగితే మీ చెల్లెలు గారిని లైన్లో పెట్టమన్నాడు సార్.
ఎంత ధైర్యం ఉంటే నా చెల్లెల్ని లవ్ చేయనీకి పోతావు బే?
అంటే నేను కాకపోతే ఇంకొకటి వెళ్ళాడు సార్, అందుకే వాడి చెల్లెని లైన్లో పెట్టాను మీకు దగ్గర రావాలని.
మళ్ళా గానికి ఏం చెప్పినవురా?
మీ చెల్లెల్ని లైన్లో పెట్టానని అబద్ధం ఆడాను.
నేనేమన్నా బచ్చబాలగాని అనుకున్నావురా నువ్వు చెప్పినవన్నీ నమ్మనికి?
అదేంటండి నమ్మరా? కావాలంటే మీ చెల్లెలు గారిని అడగండి, ఆవిడకన్నీ తెలుసు, ఆవిడ చెప్తారు.
నా చెల్లెలు చెప్తే ఓకే, గా అబద్ధాన్నే కంటిన్యూ చేసేయ్.
ఏందన్నా నువ్వు అనేది?
ఈ నెల ఇరవై రెండున దుగ్గల్ సాబ్ కొడుకుతో నా చెల్లెలు పెండ్లి. గదే దినం మీ పెళ్లి కూడా జరిపిస్తా. గా మాచిరాజుగాడు నాతో ఆడుకుంటే పర్లే, నా ఫ్యామిలీ జోలికొచ్చిండు. నా ఫ్యామిలీ జోలికొస్తే ఏమవుతుందో వానికి ఎరక కావాలే.
ట్వంటీ సెకండ్ పెళ్ళా అంటే ఇంకా పదిహేను రోజుల టైం ఉంది. తనని పెళ్లి పెంచాలంటే మీ చెల్లి కోఆపరేషన్ కావాలండి.
నా చెల్లెలా?
అంటే ప్రియగారి కోఆపరేషన్తోనే తన నాకు లైన్లో పెట్టాను. ఎరా?
అవునండి, ఆ ఆపరేషన్ ఈవిడ కోఆపరేషన్ లేకపోతే జరిగేది కాదండి.
అంతేకాదండి, నేను ఆడిన అబద్ధం అంతా నిజం అనుకొని మీ చెల్లెలు గారిని అక్కడ తీసుకురా ఇక్కడ తీసుకురా అని పురమాత్రా అన్నాడు.
నా చెల్లెలు హెల్ప్ వర్క్ అయితే ఓకే, అడ్వాంటేజ్ గిట్లా తీసుకున్నావు అనుకో, తల లేకుండా నీ మొండెం పరేడ్ గ్రౌండ్లో పరిగెడుతుంది.
నేను ఎందుకు తీసుకుంటానండి? నేను మీకు పెద్ద ఫ్యాన్ సార్. చెప్పవేంట్రా?
అవునండి, పెద్ద ఫ్యాన్ అండి.
రేయ్, ఈ దినంకేంచి గీ సీన్గాడు నా మనిషి.
అది ఇక నా పొజిషన్ ఏంటి సార్?
ఏంది పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం, మా పొజిషన్ అంటే మా తెలియదు. నువ్వు వచ్చి పది నిమిషాలు అవుతుంది, నీకు పొజిషన్ కావాలా?
చుబ్బే. రే సీను, నీ టాలెంట్ని బట్టి నీ పొజిషన్ ఫిక్స్ చేస్తా. అప్పటిదాకా నువ్వు నా చెల్లెలకి బాడీ గార్డ్.
Thank you boss.
ఏందన్నా ఇటు డ్రామాలు? దుగ్గల సాబు తెలిసి ఎంత డేంజరు.
నేనేమన్నా నీ లెక్క తూతెంబలుగా అనుకున్నావురా? కానీ చెల్లెతో ఈయన పెళ్లి చేసి మాచిరాజు గాని పాగలుగాని చేద్దాం. సీను గాని మాచిరాజు చంపలేదని దుగ్గల సాబుకి సమాజ్ అవుతుంది. గప్పుడు ఈయన్ని మనం కథం చేసి ఆయన గిఫ్ట్ కింద ఇద్దాం.
నేను మాత్రం ఈ పెళ్లి చేసుకునే ప్రశ్నే లేదు.
అదే మాట వెళ్ళి మీ అన్నకు చెప్పు.
నేను చెప్పలేకే కదా నిన్ను చెప్పమంది.
నేను ఆ మాట వాడికి చెప్తే నేను ఈ వక్క కట్ చేస్తున్నట్టుగా వాడు నా గొంతు కట్ చేస్తాడు. నేను వస్తానే.
పెద్దమ్మా, పెద్దమ్మా.
ఈ ట్విస్టులు మీద ట్విస్టులేట్రా బాబు.
అరే, ఈ బాబీ గారు మనకి కరెక్ట్ అమ్మాయి చూపించాడంటావా, లేకపోతే మనమే తప్పుగా అర్థం చేసుకున్నావా?
ఎవరు తప్పు చేసినా మన ప్రాణానికి ముప్పు వచ్చేలా ఉందిరా. అసలు ఎవరెవరితో గేమ్ ఆడతారో అర్థం కావట్లేదురా.
ఎవరు ఎన్ని గేములు ఆడినా గెలుపు నాది. నేను ఫుల్ క్లారిటీతో ఉన్నా.
సీను,
మనం ఇప్పుడేగా దీని గురించి మాట్లాడుకున్నాం, అప్పుడే కనిపించింది ఏంటి? అయ్ ప్రియా, ఎలా ఉన్నావు?
మీరు మీరేంటి ఇక్కడ?
నీకోసం వచ్చాను.
మా అన్నయ్య సంగతి నీకు తెలీదు.
తెలుసుకుందామనే మీ అన్నయ్య గ్యాంగ్లో జాయిన్ అయ్యాను.
వాట్? నీకేమన్నా పిచ్చా? నీ ప్రొఫెషన్, నీ జాబ్ అన్నీ మానేసి గ్యాంగ్లో చేరడం ఏంటి?
నీకోసమే ప్రియా. ఎవరు చూడలేదు కదా. I love you Priya. నువ్వు విన్నది కరెక్టే.
నువ్వు నన్ను లవ్. మరి దీప్తి?
ప్రియా ప్లీజ్, తన గురించి ఏం మాట్లాడొద్దు. నన్ను పడగొడతానని దీప్తి నీతో పందెం కాసింది. నేను దీప్తిని పడగొడతానని వీడితో పందెం కాశాను. నేనే గెలిచాను. ఆ ప్రాసెస్లో నిన్ను ఇష్టపడతానని ఎప్పుడూ అనుకోలేదు. వీడు ఆశ్చర్యపోయాడు. ఎరా?
అవును, ఇప్పుడే
ఇంత రిస్క్ తీసుకొని మీ అన్నయ్య గ్యాంగ్లో చేరాను. ఈ విషయం మీ అన్నయ్య తెలిస్తే చంపేస్తాడని కూడా తెలుసు. కానీ నాకు నా ప్రాణం ముఖ్యం కాదు, నీ ప్రేమే ముఖ్యం. ఇప్పుడు చెప్పు, నీకు నేనంటే ప్రేమ లేదా?
I'm confused Seenu. మరి నా ఫ్రెండ్?
నీకు ఫ్రెండ్ అవ్వచ్చు, నాకు కాదు. తన అన్నయ్య ఐపీఎస్ అని నాతో అబద్ధం చెప్పింది. అది నిజమే లవ్ అయితే నాతో అబద్ధం చెప్పొచ్చా? నేను ఫోటోగ్రాఫర్ని, ఫోటోగ్రాఫర్ని చెప్పానుగా. ఎరా?
అవునవును, చిన్నప్పటి నుంచి పెద్ద photographer.
I want some time.
నీ ఇష్టం వచ్చిన టైం తీసుకో, కానీ అప్పుడు దాకా ఫ్రెండ్స్గా ఉండొచ్చుగా.
ఓకే.
<laughs> పద, గోల్కొండ ఫోర్ట్కి వెళ్దాం.
అక్కడికి ఎందుకు?
వెళ్ళకపోతే చచ్చిపోతాడు.
ఒరే రామారావా, ఎందుకురా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు? నేను ప్రేమించిన అమ్మాయిని గోల్కొండ ఫోర్ట్ తీసుకొస్తానని చనిపోయిన మా అమ్మకి మాట ఇచ్చాను రా.
మధ్యలో ఏదో ఒకటి ఉందా?
మధ్యలో ఏంట్రా, మొదటి నుంచి అదే కదా. ఎన్నిసార్లు చెప్పాలరా ఎదవ నీకు?
కానీ మా అన్నయ్య పంపించాలి కదా.
అయితే మీ అన్నయ్యని అడుగు.
అన్నయ్య.
ఏందమ్మా?
నేను సీనుతో బయటికి వెళ్ళొస్తాను.
అట్లనే తల్లి. ఏ సీను, పరేడ్ గ్రౌండ్ లో పరిగెత్తేది గుర్తుందిగా?
ఆ బాస్, భలేవారు బాస్, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి. ప్రియా, ఈ విషయం దీప్తికి చెప్పొద్దు. జెల్సీతో డెఫినెట్గా మన ప్రేమను చెడగొట్టడానికి ట్రై చేస్తుంది.
ఓకే. మన ప్రేమ
అదే పుడుతుందిగా. రే నువ్వు రూమ్కి వెళ్ళరా, నువ్వు ఫ్రెష్ అయ్యరా, నేను నీకోసం వెయిట్ చేస్తుంటాను. ఓకే
అయ్యో, వాడికి నర్సింగ్ గారి చెల్లెల్ని చూపించమంటే నా చెల్లెల్ని చూపిస్తావా?
దానికి నన్నేం చేయమంటావు? నువ్వు ప్రతిదానికి ఆ నర్సింగ్ గారితో పొడి పడతావు. వాడు ఏం చేస్తే నువ్వు అదే చేస్తావు. వాడు జర్మనీలో ఆడి చెల్లెల్ని జాయిన్ చేస్తే నువ్వు కూడా అదే కాలేజీలో మన చెల్లెల్ని జాయిన్ చేసావు. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయ్యారు. నేను చూపించింది ఆడి చెల్లెల్నే, వీడు పక్కన మన చెల్లెని ప్రేమించాడు. అది నా తప్ప
కాదా? తప్పంతా మా బావది. నన్ను పంపించుండాల్సింది. ఫుల్ క్లారిటీతో ప్రేమించేవాడిని. పాలివని గేదె పాలివని గేదె అంటావు గాని ఎప్పుడన్నా పిండుకోవడానికి ట్రై చేసావా బావా? పిండుకుంటే బోల్డంతా.
ఏంది పాలా?
టాలెంట్.
ఇరిటేషన్ తెప్పించుకో.
ఆ సీనిగాడు పెద్ద కేటుగాడు అన్నా. నాకు మొదటి నుంచి వాడి మీద డౌటే. కావాలనే మన చల్లాన్ని ప్రేమిస్తున్నాడు వాడు.
రాని నా కొడుకుని వేసిస్తా.
బావా ఆడొస్తున్నట్టున్నాడు.
నువ్వు అయిపోయావురా ఇవాళ. అరే వీడు నర్సింగ్ గారి చెల్లెలతో వచ్చాడంట.
షూట్ షూట్.
నర్సింగ్ చెల్లెలు.
అవునా? ఇది నన్ను చూడండి చూడు. వారిని
రింగ్ అవుతుంది ఫోన్ తే.
నాది కాదు నీదే.
ఓ వాడితే ఫోన్. డాన్
మాట్లాడు మాట్లాడు.
బాస్, నేను గోల్కొండ ఫోర్ట్కి వచ్చేసాను. మీరు ఎక్కడున్నారు?
నేను కూడా గోల్కొండ ఫోర్ట్లో అలేను. అర్జెంట్గా పని ఉండి ఎక్కడున్నాను గుర్తులేదు. అంటే నేను చార్మినార్లో ఉన్నాను.
చార్మినార్ చార్మినార్.
ఏంటి బాస్ మీరు ఎయిర్పోర్ట్కి రాలేదు, ఇక్కడికి రాలేదు. ఎంత రిస్క్ తీసుకొని అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చాను తెలుసా మీకు?
సరే సరే, రెండు సార్లు రాలేకపోయాను. ఆ అమ్మాయితో మాట్లాడుకునే ఇంటికి వచ్చే, అక్కడ మాట్లాడుకుందాం.
Okay boss.
అయ్
వచ్చేస్తాను, నువ్వు దాక్కో.
రే చూస్తాడు, మెల్లగా మెల్లగా.
మీ అమ్మగారికి ఇష్టమైన ప్లేస్ ఇదేనా సీను?
మర్చిపోయాను, అదొకటి ఉంది కదా. మా అమ్మ ఆత్మ ఇక్కడెక్కడ ఉండుంటుంది. అమ్మా అమ్మా అమ్మోయ్, చూడమ్మా నీ కోడలు బిల్లు తీసుకొచ్చాను. రంగది చెక్ చేసుకో. ఫిగర్ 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 సరిగ్గా చూసుకో. నీకు అనుకూలంగా నువ్వు అనుకున్నట్టు ఉందా లేదా? రియాక్షన్ లేదేంటి? ప్రియా, ఏంటా కన్నీళ్ళు?
సీను, నన్నెంత ప్రేమిస్తున్నావా?
నువ్వు చూసింది చాలా తక్కువ ప్రియా. అమ్మాయ్యా.
ఏంటి
అంటే మా అమ్మాయి ఆత్మ శాంతించుంటుందని నా స్ట్రాంగ్ ఫీలింగ్.